దక్షిణాది సినీ ప్రియులకు ఇష్టమైన heroine anupama parameswaran. కేరళకు చెందిన ఈ ముద్దుగుమ్మ ఎక్కువగా తెలుగులోనే నటించి మెప్పించింది. ఈ ఏడాది వరుస సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తాజాగా anupama ఓ హీరోతో ప్రేమలో ఉందనే వార్తలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. గతంలో ఓ ఇంటర్వ్యూలో తాను love మ్యారేజ్ చేసుకుంటానని, తన తల్లిదండ్రుల అంగీకారంతోనే పెళ్లి చేసుకుంటానని anupama చెప్పిన సంగతి తెలిసిందే. అయితే ఈ beauty ఇప్పుడు సీక్రెట్ డేటింగ్లో ఉందని టాక్ నడుస్తోంది. విక్రమ్ తనయుడు dhruv vikramతో anupama ప్రేమలో ఉందని టాక్ నడుస్తోంది. వీరిద్దరూ చాలా కాలంగా ప్రేమలో ఉన్నారని ఫిల్మ్ వర్గాల్లో సమాచారం. అలాగే ఇటీవలే వీరిద్దరికి సంబంధించిన ఓ ఫోటో నెట్టింట viral అయింది. దీంతో వీరి ప్రేమ వార్తలకు మరింత బలం చేకూరింది. త్వరలోనే ఇరు కుటుంబాల అనుమతితో వీరిద్దరూ పెళ్లిపీటలు ఎక్కనున్నారని టాక్ నడుస్తోంది. అయితే తన ప్రేమ, పెళ్లి గురించి వస్తున్న వార్తలపై ఇంతవరకు anupama స్పందించలేదు. కానీ ఫిల్మ్ వర్గాల్లో మాత్రం ఈ న్యూస్ తెగ viral అవుతుంది. ఇటీవలే anupama, dhruv vikram జంటగా బైసన్ చిత్రంలో నటించారు. ఈ మూవీ షూటింగ్ సమయంలోనే ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారిందని టాక్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.